వానజాడ కనిపించక పత్తి రైతుల కళ్ళు కాయలు కాస్తున్నాయి. ముందస్తు వర్షాలన్న వాతావరణ శాఖ ఇచ్చిన తీపి కబురుతో విత్తులు విత్తిన రైతులకు నిరాశ ఎదురైంది. విత్తుకున్న విత్తనాలు ఉడికెత్తి ఎండిపోతున్నాయి. ఒక్క మంచి వర్షం వస్తే బాగు అని దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. వెయ్యి కళ్లతో వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు అన్నదాతలు.
ఈ ఏడాది లానినో ప్రభావంతో వర్షాలు బాగా కురుస్తాయని వాతావరణ శాఖ ఇచ్చిన సమాచారంతో రైతులు ఆనందపడ్డారు. జూన్ తొలివారంలోనే పత్తి విత్తనాలు పెట్టుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా తరువాత అధికంగా పత్తి సాగయ్యేది ఖమ్మం జిల్లాలోనే. జిల్లాలో సుమారు రెండు లక్షల ఎకరాల్లో ఈ ఏడాది పత్తి సాగు చేస్తున్నారు. గత పది రోజుల్లోనే అత్యధికంగా విత్తనాలు నాటుకున్నారు. తీరా వర్షాలు కురవకపోవడంతో విత్తిన విత్తనాలు ఎండిపోతున్నాయి. కనీసం మొక్కలొచ్చే పరిస్థితి లేదని రైతులు వాపోతున్నారు. ఇంతవరకు ఖమ్మం జిల్లాలో మంచి వర్షం కురవలేదు. రైతులు ముందస్తుగా విత్తనాలు నాటడంతో వేలాది రూపాయలు నష్టపోయామని కర్షకులు చెబుతున్నారు. తిరిగి విత్తనాలు నాటుకోవాలని, మంచి కంపెనీ విత్తనాలు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఫస్ట్ రోహిణి కార్తె తగలంగానే విత్తనాలు దుక్కులు తిని స్టార్ట్ చేసి పెట్టినాం. పెట్టిన తర్వాత వర్షాలు లేవు, మొలవలేదు, విత్తనాలు మొలవలే. ఇక అంత ఇబ్బందిగానే ఉంది రైతు పొజిషన్. మంచి ఏడు ఎకరాలు వేసినండి పెట్టుబడి ఇప్పటివరకు దాదాపు ఒక అరవై డెబ్బై ఏళ్ళు అయిపోయినాయండి. ఆ విత్తనాలకు అయిపోయినాయి. ఆ వర్షాలు లేకపోవటం వల్లనే ఇబ్బంది, ఇది బాగా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ ఇప్పుడు డబల్ పెడుతున్నారు కాబట్టి దొరకటం అవి.
వర్షాలు కురుతాయని మేము పత్తి గంపెడు ఆశతోటి విత్తనాలు తీసుకొచ్చి ఒక ఆరు ఎకరాలు మేము పత్తి వేసామండి. మొక్క వస్తుంది, ఎండిపోతుంది. అట్లా ఆ రకంగా ఉన్నాం మేము. ఇలా మళ్ళీ విత్తనాల కాడికి పోతే విత్తనాలు దొరికే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా మొదగాలే చెప్పేశారు, మీరు జాగ్రత్త పడి ఇత్తులు పెట్టండి అని. వర్షాన్ని నమ్మి మేము బతికేటోళ్ళం, వర్షాన్ని వెనక్కిపోతుంది. ఇప్పుడు పెట్టిన విత్తులు మొలవలేదు, ఉడికెత్తి మొక్కొచ్చి బూదొచ్చిపోయినాయి. ఆ రకంగా ఉంది మా పరిస్థితి. రైతు పరిస్థితి దారుణంగా ఉంది. వర్షాలు ప్రభుత్వం ఏమన్నా ఎత్తుబాట్లు కొద్దిగా కొద్ది గొప్ప ఏమన్నా రైతులకి సాయం చేసేది అయితే బాగుంటుందని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నేను ఎనిమిది ఎకరాలు పత్తి వేసిన, మొలక శాతం రాలేదు. ఇటు తొమ్మిది రోజులు అవుతుంది వేసి. దాని మీద ఇప్పుడు మళ్ళా చెడగొట్టి ఈరోజు మళ్ళీ విత్తనాలు వేద్దాం అనుకుంటున్నా. ఆ విత్తనాలు కూడా అనుకూలంగా సరిగా దొరకట్లేదు, ఇబ్బంది పడుతున్నాం. వాటి మీద కూడా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మంచి కంపెనీల విత్తనాల్ని దుకాణ యజమానులు బ్లాక్ చేసి ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని రైతులు వాపోతున్నారు. బిల్లు మాత్రం ప్యాకెట్ పైన ఉన్న ధరకే ఇచ్చి డబ్బులు మాత్రం రెండింతలు వసూలు చేస్తున్నారని వాపోతున్నారు.
E S L company seven zero six seven అనే ఒక ప్యాకెట్ వచ్చేసి రెండు వేల రూపాయలకి అమ్ము అక్రమంగా అమ్ముతున్నారు. చాలా దారుణమైన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. గాంచౌక్లో, ఖమ్మం గాంచౌక్లో ఉన్న ప్రతి ఒక్క షాపులు ప్రతి ఒక్క డబల్ రేట్లకు అమ్ముకుంటున్నారు. కానీ బిల్లుకు మాత్రం రాసిచ్చే ఎనిమిది వందల అరవై రూపాయల బిల్లు మాత్రమే రాసిస్తున్నారు.
కావున ఈ ఈ అరికట్టాలి. ఈ పత్తి గింజలు కొద్దిగా గవర్నమెంట్ కొద్దిగా అనుకూలంగా సహకరించి ఈ అక్రమంగా అమ్మే వాళ్ళందరినీ కొద్దిగా అరికట్టాలని కోరుకుంటున్నాను.
ఈ పత్తి గింజలు వేసి వేసేసినాం తోటకి, వేసేసి వాన కోసం చూస్తున్నాం ప్రస్తుతానికి అయితే. పత్తి గింజలు అయితే దొరకట్లేదు ప్రస్తుతానికి, బ్లాక్ తీసుకుంటున్నాం. సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అని, తులసి సెవెన్, తులసి కబడ్డీ అని చెప్పేసి ఉన్నాయిలే కానీ ఉన్నా కానీ అమౌంట్కి ఎయిట్ సిక్స్టీ రూపీస్కి వేయకుండా టూ థౌజండ్ టూ ఫైవ్ అట్లా చెప్తున్నారు. అయినా కావాలని చెప్పేసి వేసుకుని సాగు చేస్తున్నాం ప్రస్తుతానికి. పత్తికి రేటు ఉంటుందని చెప్పేసి సాగు చేసి చేస్తున్నాం.
వానదేవుడి కరుణ కోసం రైతులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు.